ఈరోజు లైవ్లో ఒకటి చూసుకుంటే ఇక్కడ తనుజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ అయితే కిచెన్లో ఉంటారు. ఇక తనుజ ఏం చేస్తుంది అని అంటే ఇక అట్లు వేయడానికి అని చెప్పి, దోశలు వేయడానికి అని చెప్పేసి పిండి కలుపుతూ ఉంటుంది అక్కడ. అయితే కలుపుతూ ఉంటే కళ్యాణ్ అంటాడు కదా, ఎన్ని అవుతాయి, ఒక ట్వంటీ ఫోర్ అవుతాయా అనేసి అడుగుతాడు కళ్యాణ్. అయితే ఇక తనుజ అంటుంది, ఏమో తెలీదు అని అంటే, చెయ్యి ఎలా అలా ట్వంటీ ఫోర్ అని అంటే, వెళ్ళు ఆ బయట నుంచి ఆ గేట్ దగ్గర ఉన్నాయి వెళ్ళి తెచ్చుకో అనేసి, వస్తా వెళ్ళి తెచ్చుకో అనేసి తనుజ అంటూ ఉంటుంది కామెడీగా. ఏ చెయ్యరా ట్వంటీ వన్ అవుతాయి, ఇంకొక త్రీ ఎక్స్ట్రా అయితే చెయ్యి, షుగర్తో తింటా అనేసి కళ్యాణ్ అంటే, ఇంకా తనుజ అంటది, నీకు కోరికలు బాగా పెరిగిపోతున్నాయి కళ్యాణ్, షుగర్తో కావాలి, క్రిస్పీగా కావాలంటావు, సాల్ట్ కావాలంటావు, ఎవరు చెయ్యాలి ఇక్కడ, కెప్టెన్ అయ్యుండి బతికిపోయావు ఇంకా, నువ్వు అడిగినట్టు చేసి పెట్టాలి ఇక్కడ మేము అనేసి ఇంకా తనుజ అంటుంటుంది. అక్కడ ఇక ఇమాన్యుయల్ కూడా అంటుంటాడు, కెప్టెన్ అడిగినట్టు చెయ్యాలి తప్ప తనుజ మనకి అనేసి ఇక ఇమాన్యుయల్ అంటూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ కళ్యాణ్ని తనుజ ఇలా అంటది, అరే నీకు బాగా కోరికలు పెరిగిపోయాయి, ఇక ట్వంటీ వన్నే అవుతాయంటే ట్వంటీ ఫోర్ చెయ్యి అంటావు, మళ్ళీ పిండి మిగిలితే పిండి మిగిలిపోయింది అంటావు, పిండి సరిపోకపోతే సరిపోలేదు అని అంటావు, నీతో ఎలా రా అని చెప్పేసి కామెడీ చేస్తారు అక్కడ.